కొంతమంది ఎమ్మెల్యేలు మా ఇప్పుడు జడ్చర్ల అనిరుద్ రెడ్డి కానీ కొందరు ఇంకా కొందరు అసలు ఎన్నికల్లో మాకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పనిచేశారు, వేరే వాళ్ళు పార్టీలకు రావద్దు, మాకు ఈ స్ట్రెంథెన్సే సరిపోతుంది అంటున్నారు. రేపు పార్లమెంట్ ఎలక్షన్కు ఈ ఇప్పుడున్న మీ కార్యకర్తలు స్ట్రెంథెన్స్ సరిపోతుందా?
అనిరుద్ రెడ్డి గారు కాదు, నేనే కూడా స్టేట్మెంట్ ఇచ్చిన విషయాలు ఏంటంటే, మేము ఇప్పుడు పార్టీలకు రావద్దని కాదు, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలు ఎవరైతే పాత అంటే చాలా రోజుల నుంచి పనిచేస్తున్న కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకు మేము వాళ్ళని అకామిడేట్ చేయాల్సి ఉంటుంది. రేపు పదవులలో కానీ దాని విషయంలో అకామిడేట్ చేస్తే ఎవరైనా వచ్చే వాళ్ళు ఉన్నా కూడా ఏమవుతుందంటే కొందరు ఏం చేస్తున్నారంటే కొందరికి అలవాటు మీకు తెలుసు, ఈడ వాళ్ళ అవసరాల కోసం, ఇప్పుడు సోదరుడు అడిగినాడు వాళ్ళ అవసరాల కోసం పార్టీలు చేంజ్ అవుతుంటారు కదా, అట్లాంటి వాళ్ళు మళ్ళా మేము అధికారంలో ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి మళ్ళీ అట్లాంటి పార్టీ అట్లాంటి వ్యక్తులు మళ్ళీ వచ్చే ప్రయత్నాలు చేస్తుంటారు. కాబట్టి అట్లా అవసరాల కోసం పార్టీలు చేంజ్ అయ్యే వాళ్ళని మేము తీసుకోము. నిజంగా ఆ వ్యక్తి మీద నిజంగా పార్టీకి పనిస్తాడు, వర్త్ అయితే వర్త్ ఉంది, లేకపోతే రేపు పొద్దున మా వాళ్ళందరినీ కూడా ఆయన తీసుకుంటే మంచిగా ఉంటుందని చెప్తే తీసుకుంటామని చెప్పి ఆల్రెడీ చెప్పడం జరిగింది. నేను కూడా స్టేట్మెంట్ ఇచ్చిన, అవసరాల కోసం పార్టీలు మారే వాళ్ళని మాత్రం తీసుకోము. నిజంగా అయినా కార్యకర్తలు నిజంగా పార్టీ ఆ గ్రామాలలో పనిచేసే వాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకుంటాం. ఎట్లా అంటే ఆ గ్రామంలో సపోజ్ ఆ గ్రామంలో మా వాళ్ళు ఉంటే వాళ్ళతో సంప్రదించి వాళ్ళని వ్యక్తిని తీసుకుందామని వాళ్ళ కన్సెన్సెస్ తోనే తీసుకుంటామని చెప్పి చెప్పండి.
సార్, ఇప్పుడు వేరే రాష్ట్రంలో కొన్ని ఎంపీపీలు కానీ మున్సిపాలిటీలు కానీ అవిశ్వాస తీర్మానాలు నడుస్తున్నాయి. మీ నియోజకవర్గంలో ఏమన్నా అట్లా ఏమన్నా జరిగే అవకాశాలు ఉన్నాయా?
చూద్దాం, ఇంకా టైం ఉంది కదా.